మే 2వ తేదీన విజయవాడలో అమరావతి రాజధాని పనుల నిర్మాణానికి గాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా శ్రీకారం చుట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమైందని టీడీపీ Tirupati పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో విధ్వంసానికి గురైన అమరావతి రాజధాని అభివృద్ధిని తిరిగి పట్టాలు ఎక్కించేందుకు కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని పనులను మే నెల 2వ తేదీన ప్రధానమంత్రికి శ్రీకారం చుట్టనుందని ఆయన తెలిపారు. 65,000 కోట్ల రూపాయలతో 2017 స్క్వేర్ కిలోమీటర్లతో 8,352 స్క్వేర్ కిలోమీటర్లతో విస్తీర్ణంలో రాజధాని అమరావతి రూపుదిద్దుకోనుందని తెలిపారు. అమరావతి రాజధాని ప్రపంచంలోనే తొలి సోలార్ నగరంగా చరిత్ర సృష్టిస్తుందని తెలిపారు. అమరావతి నగర విద్యుత్ అవసరాల నిమిత్తం 2,00,700 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని వినియోగించుకునేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజధానిని పరుగులు పెడతామని తెలిపారు. రాజధానిలో పునర్నిర్మాణ పనులకు 48,12,067 కోట్ల వ్యయంతో ప్రభుత్వం పరిపాలనా వసతులు మంజూరు చేసిందని తెలిపారు. ప్రజా రాజధాని అమరావతి పూర్తయితే 175 నియోజకవర్గాల యువతకు ఉద్యోగాలు, ఉపాధి దొరుకుతుందని అన్నారు. అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని తెలిపారు. ఇందుకు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమిని దశల వారీగా అమ్ముతూ రాజధాని నిర్మాణానికి చేసిన అప్పులను వడ్డీలతో సహా చెల్లించవచ్చునని, మిగిలిన డబ్బుని 175 నియోజకవర్గాల అభివృద్ధికి వినియోగించుకోవచ్చునని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన పరిపాలన దక్షతతో ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులను ఒప్పించి తెచ్చిన నిధులతో అమరావతి పనులు రానున్న కాలంలో పరుగులు పెట్టబోతున్నాయని ఆయన హర్షం వెళ్లబుచ్చారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల రాక్షస పాలనలో అమరావతి రాజధానికి త్యాగాలు చేసి భూములు ఇచ్చిన రైతులపై అనేక కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేసిన సంగతి అందరికీ తెలిసిందేనని అన్నారు. 3 రాజధానుల పేరుతో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని విమర్శించారు. రాజధాని నిర్మాణంలో భావితరాలకు బంగారు భవిష్యత్తు లభిస్తుందని ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కొనియాడారు. ఈ విలేకరుల సమావేశంలో నగర deputy mayor RC Munikrishna, Telugu Desam party నాయకులు పాల్గొన్నారు.
5 సంవత్సరాల్లో కూడా మళ్ళీ అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మటుకు జగన్మోహన్ రెడ్డి అన్ని వేల ఎకరాలు కావాలి, ఇన్ని వేల ఎకరాలు కావాలని చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా మేము సహకరిస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 రాజధానుల పేరుతో ఏ విధంగా రాజధాని నిర్మాణాలన్నీ కూడా ఆపేసి ఏ విధంగా రాజధానిని తరలించాలి విశాఖ అనే నినాదంతో ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడు. ఎంతమంది రైతులు, భూములు ఇచ్చిన రైతులు, రాజధాని కోసం త్యాగాలు చేసిన రైతుల్ని కేసులు పెట్టడం, చాలామంది ఆత్మహత్యలకు పాల్పడడం, ఈ విధంగా వాళ్ళంతా కూడా ఒక రాక్షస పాలన తలపించే విధంగా జగన్మోహన్ రెడ్డి రాజధాని నిర్మాణానికి సైంధవుల్లా అడ్డుకోవడం మనం చూసాం. అదేవిధంగా ఆ రోజు ఈరోజు హైకోర్టు కూడా నిర్మాణం కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే గతంలో జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక నిర్మాణాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా అర్ధాంతరంగా నిలిపేసి ఏ విధంగా దాన్ని శిథిల వ్యవస్థకు చేకూర్చాడో ఆయన పరిపాలన మనం చూసాం. అదేవిధంగా అనేక కంపెనీలు కూడా అక్కడికి వచ్చిన అనేక కంపెనీలు కూడా ఇతర రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోయిన పరిపాలన ఆయన పరిపాలన మనం చూసాం. ఈరోజు మళ్ళీ ఇవన్నీ చూసిన దృష్ట్యా ఏదైతే అక్కడ ఉద్యోగస్తులకి సంబంధించి ప్రజలకు సంబంధించి కూడా క్వార్టర్స్ల నిర్మాణానికి కూడా శ్రీకారం బహుళ అంతస్తుల బిల్డింగ్లు కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆశ్రయ నిర్మాణాలు కానీ, రైల్వే ట్రాక్ దీనికి సంబంధించి కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే గ్రీన్ సిటీగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా గ్రీన్ సిటీ డెవలప్ చేయాలి, అంతా కూడా విద్యుత్ ఇదంతా కూడా ఒక నూతన విధానంతో అక్కడ చేయాలనే తలంపుతో ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చి అవన్నీ కూడా అతలాకుతలం చేసిన జగన్మోహన్ రెడ్డిని మనం చూసాం. ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి ప్రజలు అధికారంలోకి ఇచ్చిన వెంటనే ఆ యొక్క నిర్మాణాల పనులన్నీ కూడా ఏ విధంగా స్పీడ్గా కూడా ఈరోజు పనులు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా రేపు 2వ తారీఖున ప్రధానమంత్రి చేతుల మీదుగా కూడా మళ్ళీ కూడా ఈ ప్రాజెక్టులకు సంబంధించి 65,000 కోట్లతో 217 స్క్వేర్ మీటర్లతో 8,352 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంతో రాజధాని అమరావతి రూపుదిద్దుకోవడానికి రేపు అనే ప్రణాళికాబద్ధంగా కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా సోలార్ నగరంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా అమరావతి రాజధాని సోలార్ నగరంగా కూడా తీర్చిదిద్దేటట్లు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడం, అదేవిధంగా అమరావతికి సంబంధించి నగర విద్యుత్ అవసరాల నిమిత్తం 2700 మెగావాట్లు గ్రీన్ ఎనర్జీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అదేవిధంగా జర్మనీకి చెందిన డెవలప్మెంట్ బ్యాంక్ KfW నుంచి 5,000 కోట్ల అమరావతి నిర్మాణానికి హడ్కో రుణ సదుపాయం కల్పించడం ఈరోజు ప్రజలందరూ కూడా హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నారు.